Mandamarri AITUC కార్యాలయంలో మేడే వేడుకలను నాయకులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఎర్ర జెండాలను ప్రదర్శిస్తూ చికాగో అమరవీరుల త్యాగాలను స్మరించుకున్నారు. ముందుగా బ్రాంచ్ కార్యదర్శి సలేంద్ర సత్యనారాయణ అరుణ పతాకాన్ని ఆవిష్కరించి యావత్ కార్మిక రంగానికి మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భీమనాథుని సుదర్శన్, కంది శ్రీనివాస్, సోమిశెట్టి రాజేశం, పెద్దపల్లి బానయ్య, Antony Dinesh, Gandla Sampath, CHP Sharma, Sanjeev Kumar, R Venkanna, D Manohar తో పాటు ఏఐటిసి నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
కార్మికులారా, మేడే ప్రపంచ కార్మికులారా వర్ధిల్లాలి ఎర్రజెండా. మేడే జోహార్ చికాగో అమరవీరులకు, జోహార్ చికాగో అమరవీరులకు, అమరవీరుల ఆశయాలను కొనసాగిద్దాం, అమరవీరుల ఆశయాలను. మేడే మేడే జోహార్ చికాగో అమరవీరులకు. పోరాటకులకై పోరాడితే పోయేదేమీ లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు. చికాగో అమరవీరులకు, చికాగో అమరవీరులకు. May Day, May Day.
Chicago అమరవీరులకు, 38వ మేడే దినోత్సవ సందర్భంగా ఈరోజు ఏఐటీయూసీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ జరిగింది. యావత్ ప్రపంచ భారత శ్రామిక కార్మిక వర్గానికి 138వ మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మేడే అంటే ఏంటిది? మరి ఆనాడు 1886 మే 1కి ముందు శ్రామికులు పనిచేసే సమయంలో పని గంటలు లేవు. రాత్రిపూట కార్మికుడు పనికెళ్తే తిరిగి రాత్రే తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితి ఉండేది. తన కొడుకును చూసుకుందామంటే రాత్రి చూసుకుని తెల్లారి పనిపోయే పరిస్థితులలో కొడుకు తండ్రిని గుర్తుపట్టే పరిస్థితి లేనంటే దౌర్భాగ్య స్థితిలో ఆ రోజు ప్రభుత్వాలు శ్రామికులు దోపిడీ చేస్తున్న తరుణంలో ఆనాడు చికాగో ఏదైతే అమెరికా దేశంలో చికాగో నగరంలో పెద్ద ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమ స్ఫూర్తిలే కాల్పులు జరిగినాయి. ఆ కాల్పుల సందర్భంగానే ఆ రోజు కార్మికులు తమ తడిచిన రక్తపు చొక్కాను ఇది ఎర్ర జెండా సాక్షిగా ఇది కార్మిక హక్కులు కాపాడుతుంది కాబట్టి అని చెప్పేసి ఈ జెండా మరువద్దని చెప్పిన తరుణంలో ఆనాడు మేడే సందర్భంగా యావత్ ప్రపంచ కార్మికులకు 8 గంటల పనిదినాన్ని సాధించుకోవడం జరిగింది. ఇవాళ మోడీ గవర్నమెంట్ ఇలా 8 గంటల పని రద్దు చేస్తూ ఇవాళ 12 గంటల పని చేయాలని చెప్పేసి కొత్త చట్టం తీసుకొస్తా ఉన్నారు. మరి ఇవాళ భారతదేశంలో ఉన్న శ్రామిక వర్గం మనం ఏం చేయాలి?
పరిలంఘన.
మరి ఆనాడు 132 సంవత్సరాల క్రితం కార్మిక వర్గం సాధించి పెట్టిన 8 గంటల పని దినాన్ని ఈనాటి ప్రభుత్వాలు కాలరాస్తా ఉంటే మనం ఇవాళ కదం తొక్కి ఎర్ర జెండా యూనియన్ ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వాల బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా ఆలోచించాలి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
ఇలా అనుభవిస్తున్న హక్కులు రేపు భావితరాలకు ఉండాలంటే మనం పోరాటం చేయాలి.
శతయోజన శత శతయోజన శరధి నియోజన శరపరిలంఘననే.
కానీ ఆ హక్కులు అనుభవిస్తా ఉన్నాం, ఇలా మేడే స్మృతులు మర్చిపోతా ఉన్నాం. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఇలా పాలక వర్గాలు ఇలా కార్మిక హక్కులు దోచుకుంటా ఉన్నారు, శ్రమ దోపిడీ చేస్తా ఉన్నారు.
హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ.
ఈ రోజు భారతదేశంలో ఇలా 500 రూపాయలకే శ్రామిక శ్రమ దోచుకుంటా ఉన్నారు.
బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన.
బడా పెట్టుబడిదారులు ఇలా పెట్టుబడిదారు చేస్తా ఉన్నారంటే ఈ ప్రభుత్వాలు కార్మిక చట్టాలు మార్పు చేస్తా ఉన్నారు.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
ఇలా కార్మిక ఉద్యమం అంటే మొన్నటికి మొన్న ఆనాడు 1986లో ఉద్యమం ఒకటి, మొన్న భారతదేశంలో సంవత్సరం క్రితం సంవత్సరన్నర కాలం ఒక ఉద్యమం జరిగింది.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
వ్యవసాయ చట్టాల మార్పు కోసం యావత్ భారతదేశ రైతాంగం ఇలా ఉద్యమం చేసి వ్యవసాయ వ్యతిరేక చట్టాలను రద్దు చేసేంత వరకు ఢిల్లీ నడిబొడ్డును స్తంభింపజేసి ఇలా ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకున్న చేసిన ఉద్యమ స్ఫూర్తి తీసుకొని రానున్న మనం చేసుకునే అవసరం ఉన్నది.
శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ. బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన.
అదేవిధంగా సింగరేణిలో అనేక హక్కులు పెండింగ్లు ఉన్నాయి. ఇలా ఇన్కమ్ ట్యాక్స్, సెర్చ్ పై ఇన్కమ్ ట్యాక్స్, సొంతింటి పథకం, అనేక హక్కులు ఇలా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది.
జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
దానికి ఏఐటీయూసీగా మరి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. లేకపోతే ఈ జూన్ 14 4 తారీఖు నాడు ఏదైతే ఎన్నికలకు కూడా అయిపోతుందో దాని తర్వాత ఉద్యమాలు చేసి ఎన్నికల వాగ్దానాలు నెరవేర్చే వరకు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పోరాటం చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.